అకాడమీ ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ఇంకా మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయకపోతే డౌన్లోడ్ చేసి బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడి అక్కడ ఉన్నటువంటి అనేక ఫ్రీ వీడియోస్ చూడండి. ప్రధానంగా మీరు APPSC టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకుంటే మీకు తెలుగు వీడియోస్ లభ్యమవుతాయి. విషయంలోకి వస్తే ఎవరైతే విజయం సాధించాలనుకునేటటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఈ నాలుగు అంశాలను మాత్రం ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్, మీలో ఆ లక్షణాలు ఉంటే మాత్రమే సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి కమిట్మెంట్, మీరు బలంగా కమిట్ కావాలి ఏదైనా మీరు లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు. రెండవది డెడికేషన్, అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేసే ప్రయత్నం చేయాలి. మూడవది హార్డ్ వర్క్, కఠినమైనటువంటి శ్రమ పడే గుణం మీలో అలవర్చుకోవాలి. ఇక నాలుగవది పర్సివరెన్సీ లేదా పర్సిస్టెన్సీ అంటే మొండి పట్టు. రాజు ఎక్కువనా మొండి ఎక్కువనా అంటే అంటే ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ మొండి పట్టు అనే లక్షణాన్ని మీలో అలవర్చుకుంటే మీరు ఏ రంగంలోనైనా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్ని మా నుంచి పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్అకాడమీ లెర్నింగ్ యాప్ని డౌన్లోడ్ చేయండి.